నమస్తే, నేను మీ Kowsar Jahan. K two formula, Kamma plus Kapu combination. ఏపీలో కుల సమరం చివరి దశకి చేరుకుంది అనిపిస్తోంది. ఏపీ అంటేనే కులాలకి పెట్టింది పేరు. అది ఈనాటిది కాదు, ఎప్పుడో స్వాతంత్రోద్యమం నుంచి వస్తోంది. రాష్ట్రం ఏర్పాటు కాకముందు నుంచి కూడా ఈ కుల విభజన రాష్ట్ర రాజకీయాల్లో స్పష్టంగా కనిపించింది. దాదాపు మూడున్నర దశాబ్దాల పాటు రెడ్డి సామాజిక వర్గం మిగిలిన కులాలన్నింటినీ కలుపుకుని నిరాటంకంగా పరిపాలన కొనసాగించింది. అప్పుడు ఎన్టీఆర్ టీడీపీ పార్టీ పెట్టడంతో కమ్మ సామాజిక వర్గానికి కూడా ఒక రాజకీయ వేదిక ఏర్పాటైంది. ఇక అప్పటి నుంచి కమ్మ వర్సెస్ రెడ్డిగా రాజకీయం నడిచింది. సరిగ్గా అప్పుడే వంగవీటి మోహనరంగా కాపులని చైతన్యపరిచారు. కాపు మహాసభలు, సమావేశాలు ఏర్పాటు చేసి కాపు రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చారు. కానీ వారి కోసం ఒక రాజకీయ వేదికని ఏర్పాటు చేయలేకపోయారు. ఇక ఆయన హత్యానంతరం రెండుగా విడిపోయిన కాపులు ఒక వర్గం టీడీపీకి, ఒక వర్గం కాంగ్రెస్కి సమర్థిస్తూ వచ్చాయి. చిరంజీవి పెట్టిన ప్రజారాజ్యం పార్టీతో కాపులలో కొత్త ఆశలు చిగురించాయి. కానీ ఆయన కూడా అనుకున్న లక్ష్యాలు చేరుకోలేక పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేశారు. దీంతో మళ్లీ కాపులు తమకంటూ ఒక స్వయం ప్రతిపత్తి కలిగిన రాజకీయ వేదిక ఏర్పాటు కావాలి అంటూ ఎదురు చూస్తూ ఉండిపోయారు. ఇక అప్పటి నుంచి అగ్రకులాలకి, ఇతర పార్టీలకి కాపు కాస్తూ ఉండిపోయారు. చివరిగా పవన్ కళ్యాణ్ ఏర్పాటు చేసినటువంటి జనసేన పార్టీ ద్వారా అయినా తమ ఆశలు తీరతాయి అనుకుంటే, పవన్ తీసుకున్నటువంటి విధానపరమైన నిర్ణయాలు కాపుల్లో ఆగ్రహాన్ని రేకెత్తించాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో జగన్ని గద్దె దించాలంటే చంద్రబాబుకి జై కొట్టక తప్పదు అని నిర్ణయం తీసుకున్న పవన్తో కాపు పెద్దలు ఏకీభవించనప్పటికీ ఆయన దారిలోనే పయనించక తప్పని పరిస్థితి. మరి అతి తక్కువ సీట్లతోనే ఎన్నికలకి వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ ఈసారి కూటమి అధికారాన్ని చేజిక్కించుకుంటే మాత్రం పవన్ కీలకంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాష్ట్రంలో తక్కువ మెజారిటీలో ఉన్నటువంటి రెడ్డి అలాగే కమ్మ సామాజిక వర్గాల అధికారాన్ని చేజిక్కించుకున్నాయే తప్ప సామాజికంగా అతి అత్యధికంగా ఉన్నటువంటి కాపు అలాగే బీసీ సామాజిక వర్గాలు ఇప్పటి వరకు అధికారాన్ని రుచి చూడలేదు. ఈసారి కమ్మలతో కలిసి రాజ్యాధికారాన్ని పంచుకోగలిగితే గనుక రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కాపు సామాజిక వర్గం ఒక బలమైన శక్తిగా ఎదిగే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఈ రెండు వర్గాలకి తోడు బీసీలు కూడా తోడవడంతో ఏపీ రాష్ట్ర రాజకీయాలు పెను సంచలనంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్ని తమకు అనుకూలంగా మార్చుకుని తమలో కొరవడిన అనైక్యతని దూరం చేసుకుని సమైక్యంగా పనిచేస్తే గనుక తమనుకున్న లక్ష్యం వైపు వెళ్ళడానికి, అధికారాన్ని చేజిక్కించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి చూడాలి, రాబోయే రోజుల్లో కమ్మ ప్లస్ కాపు కాంబినేషన్ని కాలం ఎలా నిర్ణయిస్తుందో.